వీక్షకులందరికీ నమస్కారము. ఈరోజు సెల్ ఫోన్ల గురించి ఆలోచిద్దాం. ఒకానొక నాడు ఉత్తరాలు, టెలిగ్రాములు తప్ప మరేమీ లేవు. తరువాత తరువాత ల్యాండ్ ఫోన్లు వచ్చాయి. ఇంతవరకు బాగానే ఉంది, ఏ ఇబ్బందులు నష్టాలు లేవు. కానీ ప్రస్తుతం సెల్ ఫోన్లు వచ్చాయి కదా, అందున అన్నీ సెల్ ఫోన్లే. వీటితో ఎంత ఉపయోగాలు ఉన్నావో అంత నష్టాలు ఉన్నవి. వీటి వల్ల వ్యక్తుల మధ్య విభేదాలు ఎక్కువైనాయి. అన్నింటికన్నా పిల్లల జీవితాలు పాడైపోతున్నవి. దీనికి కారణాలు అందరికీ తెలిసినవి. ముఖ్యంగా చెప్పేది ఏమంటే, పసిపిల్లలకు సెల్ ఫోన్లు అందుబాటులో లేకుండా చేయటం మంచిది. రెండేళ్ల పిల్లలకు కూడా అందుబాటులో ఉంచుతున్నారు. ఇది అన్ని విధాలా చాలా అనర్థదాయకం. కనీసం పదవ తరగతి వరకైనా అందుబాటులో లేకుండా చేస్తే మంచిది. తర్వాత ఎటు తప్పదు, ఆలోచించగలరు. ఏ వస్తువునైనా అవసరాన్ని బట్టి ఉపయోగించడం మంచిది. నోరు ఆహారాన్ని తినే అవయవం. కోరుకున్న రుచులన్నీ భుజిస్తుంది, నేరుగా పొట్టలోకి పంపిస్తుంది. అరిగిన ఆహారం రక్తంగా మారు ప్రేగులలో. వనంలో కలియ తిరిగే పెద్ద పులి వనంలోని జంతువులన్నీ భీతిల్లి కనపడకుండా పారిపోయి వనమంతా తిరిగి నిష్క్రమించే పెద్ద పులి. రకరకాల వస్తు ప్రదర్శనశాల చకచకా చేరి అమ్మాయిలు అబ్బాయిలు వంకలు పెట్టిన వస్తువులకు ఒక్కటి కొనకుండా వెళ్ళిపోయే. నిలువు దే నిలువు దోపిడీ ఇస్తారు దేవుళ్లకు. కొలువు తీరిన దేవుడు వరాలిస్తాడని, మేలు చేస్తాడనే నమ్మకంతోనే పలుమార్లు మొక్కి మొక్కి వేడుకుంటారు. ఊసరవెల్లి రంగు మార్చినట్లే మోసగాళ్ళు తమ మాటలతో మోసగిస్తారు. కాస్తంత కూడా ఆలోచి ఆలోచించుకోనివ్వకుండా తస్కరిస్తారు సొమ్మునంతా. లోకంలో ఉన్న ప్రజ వక్రమార్గాలకు ఎందుకు పాల్పడతారో, సక్రమంగా అంత సంపాదించలేకని, అక్రమంగా డబ్బులు సంపాదించాలని ఆశ. కోరుకున్నవి పొందలేక అప్పులు పాలైన నిరాశ నిస్పృహలతో జీవితం సాగించలేక ఉరికి సిద్ధమవుతారు. ఉరి ఆహ్వానించి అంతం చేస్తుంది.
కాకుల ప్రవర్తన కాకుల ప్రవర్తన విచిత్రమైనది. ఒకటి చనిపోతే దాని చుట్టూ చేరి అరుస్తవి. చకచకా నీటిలో స్నానం చేస్తవి. ఐకమత్యంగా ఉంటాయి. మనసును అదు మనసును అదుపులో ఉంచాలని కళ్ళు మూసుకొని ధ్యానం. ధ్యానంలో మనసు అధీనంలో ఉన్నదా లేదనే ఆలోచన. కనుక అదుపెక్కడా? మనసు కోతిలాంటిది. తనువు అదుపు చేయటం సాధ్యం తనను అదుపు చేయటం సాధ్యమా? తనను ఎవరైనా చూశారా? తనను చూసేది వైద్యుడు మాత్రమే. అదీను మాంసం ముద్దనే. ప్రస్తుతానికి ఈరోజుకి ఇంతే.